హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bojjala, consultant doctor Fidicus homeopathy. Periods ఆగిపోవడం అనేది మహిళల్లో సహజం. బట్ కొంతమంది ఆడవారిలో పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత కూడా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా ఈ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఎలాంటి సమస్యలు ఉంటాయి, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఏ విధంగా ఈ లక్షణాలు వస్తాయి, ఇంకా ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, మనం కనుక ఈ లక్షణాలు నిర్లక్ష్యం చేసినట్టయితే ఎలాంటి తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో మొత్తం క్లియర్గా తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డు పైనే చెప్తాను. Let's move to the board. What is post menopausal syndrome? అసలు ఈ మెనోపాజ్ అంటే ఏంటంటే మహిళల్లో పీరియడ్స్ ఆగిపోయే దశని మనం మెనోపాజ్ అంటాం. కొంతమందిలో ఇది 45 to 50 years age గ్యాప్లో వస్తుంది. సాధారణంగా 52 ఇయర్స్ గ్యాప్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ దశలో వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ శారీరకంగా మార్పులు రావడం వల్ల, ఇంకా మానసికంగా బాడీలో కొన్ని మార్పులు రావడం వల్ల వాళ్ళు చాలా బాధలు పడుతూ ఉంటారు. ఆ లక్షణాలన్నింటినీ కలిపి మనం పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ అని అంటూ ఉంటాం. ఈ దశలో ఎందుకు ఉంటుందంటే కొంతమందిలో ఈ సింప్టమ్స్ అనేటివి ఏమి కనిపించవు, వాళ్ళకి హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుంటూ ఉంటారు. కొంతమందిలో మాత్రమే ఈ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత వాళ్ళకి చాలా బాధలు కనిపిస్తాయి. అది కూడా మెయిన్ గా ఈస్ట్రోజన్ తగ్గిపోవడం వల్లనే కనిపిస్తుంది. చాలా మంది ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ ని డిసీజ్ అనుకుంటారు, కానీ ఇదొక లక్షణాలకు సమ్మేళనం. ఇప్పుడు మనం ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ కి ఎలాంటి కారణాలు ఉంటాయో తెలుసుకుందాం. ఈ పీరియడ్స్ ఆగిపోయిన దశలో మనకి మన బాడీలో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ తగ్గిపోతుంది, అందువల్ల పీరియడ్స్ ఆగిపోతాయి. ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల మాత్రమే వాళ్ళకి లక్షణాలు అనేవి కనిపిస్తాయి. కాబట్టి ఈస్ట్రోజన్ హార్మోన్ డెఫిషియన్సీనే ముఖ్య కారణం. ఇవే కాకుండా కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. ఏ విధంగా అంటే కొంతమందిలో ఎర్లీగా మెనోపాజ్ వస్తుంది, అంటే ఎర్లీగా పీరియడ్స్ ఆగిపోతాయి. అది సర్జరీ వల్ల కానీ ఆగిపోయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళకి న్యాచురల్ గానే ముందుగా పీరియడ్స్ ఆగిపోయి ఉండొచ్చు. ఇలాంటి వారు కూడా తర్వాత లైఫ్ లో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళకి న్యాచురల్ గా ఏజ్ పెరిగే కొద్దీ మన బాడీలో ఈస్ట్రోజన్ లెవెల్స్ పడిపోతూ ఉంటాయి. మనం చిన్న ఏజ్ లో ఉన్నప్పుడు ఈస్ట్రోజన్ హార్మోన్స్ పీక్ లో ఉంటాయి. అదే మన ఏజ్ పెరిగే కొద్దీ ఆ ఈస్ట్రోజన్ హార్మోన్స్ పడిపోతూ ఉంటుంది డ్రాస్టికల్ గా. దీని వల్లనే వాళ్ళకి లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అదే కాకుండా కొన్ని లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సెడెంటరీ లైఫ్ స్టైల్స్ అంటాం. అంటే సరిగ్గా ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల, సరైన ఫుడ్ తీసుకోకపోవడం వల్ల, ఆల్కహాల్, స్మోక్ హ్యాబిట్స్ ఉండడం వల్ల వాళ్ళకి ఫ్యూచర్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరిగి ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ పోస్ట్ మెనోపాజల్ ఫేజ్ లో మన అండాశయం కంప్లీట్ గా ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ తగ్గించేస్తుంది. దీనివల్ల వాళ్ళకి ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గుతుంది, అదే విధంగా ఆ ఈస్ట్రోజన్ ప్రొటెక్ట్ చేసే కెపాసిటీ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇదే ఈ లక్షణాలకి గల ముఖ్య కారణం. ఇప్పుడు మనం ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ లో ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా మన బాడీలో ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల మన బాడీ ప్రొటెక్షన్ కెపాసిటీ తగ్గిపోతుంది. అంటే మన బాడీలో మెయిన్ ప్రొటెక్టింగ్ హార్మోన్ వచ్చేసి ఈస్ట్రోజన్. ఈ తగ్గిపోవడం వల్ల మాత్రమే వాళ్ళకి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళలో ముఖ్యంగా కనిపించే లక్షణం వచ్చేసి హాట్ ఫ్లాషెస్. అది కూడా ఈస్ట్రోజన్ తగ్గిపోవడం వల్ల కనిపిస్తుంది. ఈ హాట్ ఫ్లాషెస్ అంటే ఏంటంటే వాళ్ళ బాడీలో తల నుంచి కింద కాళ్ళ వరకు బాడీ మొత్తం వేడిగా అనిపిస్తుందని చెప్తుంటారు. ఇంకా వేడిగాళ్ళు అనిపిస్తున్నాయి, ఎంత చలిలో ఉన్నా కూడా మాకు బాడీ మొత్తం వేడిగా ఉందని చెప్తూ ఉంటారు. ఇది హాట్ ఫ్లాషెస్. ఇదే కాకుండా వాళ్ళ హెయిర్ కూడా పలచబడిపోతూ ఉంటుంది. అందుకనే వాళ్ళకి నెత్తిపైన హెయిర్ అనేది రాలిపోతూ ఉంటుంది. ఇంకా దీంతో పాటు వీళ్ళకి బ్రెయిన్ ఫాగ్ కూడా కనిపిస్తుంది. బ్రెయిన్ ఫాగ్ అంటే ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల వాళ్ళకి ఎలాంటి కాన్సన్ట్రేషన్ ఉండదు, ఏ పని సరిగ్గా చేయలేకపోతుంటారు. అదే విధంగా ఏదైనా పని చేస్తున్నప్పుడు చికాగ్గా అనిపించడం వంటివి చూస్తూ ఉంటాం మనం. ఇది బ్రెయిన్ ఫ్యాగ్ గురించి. నెక్స్ట్ ఇంకా ఈస్ట్రోజన్ అనే హార్మోన్ మన బాడీలో బోన్స్ ని, మైండ్ ని, హార్ట్ ని అన్నిటిని కంట్రోల్ చేస్తుంది. ఈ హార్మోన్ తగ్గిపోవడం వల్ల బోన్స్ కూడా పలచబడిపోతాయి. ఇదే మనం బోన్ లాస్ అంటుంటాం. దీని వలన ఎముకలు పలచబడిపోవడం వల్ల చిన్న గాయానికి కూడా ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా మోచేతి, అరిచేయి ఇలాంటి ఫ్రాక్చర్స్ మనం చూస్తూ ఉంటాం ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ లో. దీంతో పాటు వాళ్ళకి ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల స్కిన్ మొత్తం డ్రైగా అయిపోతుంది. అంటే బాగా డ్రై అయిపోయి పొలుసులు పొలుసులుగా ఉంటుంది. దాంతో పాటు కళ్ళ దగ్గర, నోరు దగ్గర మొత్తం డ్రై అయిపోతూ ఉంటుంది. అందువల్ల వాళ్ళకి కంట్లోంచి నీళ్లు రావడం, ఇంకా వాళ్ళకి స్కిన్ మొత్తం డ్రై అయిపోవడం వల్ల కాళ్ళ దగ్గర కూడా క్రాక్స్ కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇంకా ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ లో మెయిన్ గా బరువు పెరుగుతూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల మన బాడీలో ఇన్సులిన్ లెవెల్స్ పెరిగిపోయి వాళ్ళు అధికంగా బరువు పెరుగుతూ ఉంటారు. దీనివల్ల వాళ్ళకి షుగర్ వ్యాధి కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా మెయిన్ గా ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ లో చాలా మంది డిప్రెషన్ తో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి ఏ పని చేయలేకపోవడము, ఒకరు ఏదైనా పని చేసా కూడా ఆ పనిని శ్రద్ధగా చేయలేకపోవడము, డిప్రెషన్ గా, చికాగ్గా, కోపంగా కనిపిస్తూ ఉంటారు. ఇంకా మెయిన్ గా ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ లో మన రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో, గర్భాశయం కానీ, అండాశయం కానీ, వెజైనా, సర్వైక్స్ అనేటివి అన్ని కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఒకవేళ ఈ పోస్ట్ మెనోపాజల్ ఫేజ్ లో వెజైనా మొత్తం డ్రై అయిపోతుంది. అందువల్లనే వాళ్ళకి వెజైనా దగ్గర క్రాక్స్ అనేవి కనిపిస్తాయి. ఈ క్రాక్స్ వల్ల ఇన్ఫెక్షన్స్ మన బాడీలోకి ఈజీగా ఎంటర్ అవుతాయి. ఇంకా కొంతమంది ఆడవారిలో ఇంటర్కోర్స్ టైంలో కూడా పెయిన్ఫుల్ గా ఉంటుంది. ఎందుకంటే ఆ వెజైనా డ్రై అయిపోవడం వల్ల వెజైనా నుంచి ఎలాంటి ఫ్లూయిడ్ లీక్ అవ్వదు. అందువల్లనే వాళ్ళకి పెయిన్ఫుల్ ఇంటర్ కోర్స్ ఉంటుంది. ఇవే కాకుండా ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ లో మనం యూరిన్ ప్రాబ్లమ్స్ కూడా చూస్తుంటాం. యూరిన్ ప్రాబ్లమ్స్ అంటే తరచుగా యూరిన్ పాస్ చేయడం, అదేవిధంగా యూరిన్ పాస్ చేసినప్పుడు ముందు కానీ తర్వాత కానీ మంటగా అనిపించింది చెప్తుంటారు. ఇది కూడా ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా వస్తుంది. అదేవిధంగా ఈ పోస్ట్ మెనోపాజల్ ఫేజ్ లో ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల ఆ యూరినరీ బ్యాగ్ ప్రొటెక్షన్ కోల్పోయి ఇలా మళ్ళీ మళ్ళీ యూరిన్ పాస్ అయ్యేలాగా చేస్తూ ఉంటుంది. ఇదే విధంగా ఈ పోస్ట్ మెనోపాజల్ ఫేజ్ లో మన బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి. అందువల్లనే హార్ట్ కళ్ళే బ్లడ్ సప్లైలో ఆ కొవ్వు మొత్తం పేరుకుపోయి సరిగ్గా బ్లడ్ అందక వాళ్ళకి హార్ట్ అటాక్ ఇంకా స్ట్రోక్ అనేవి కనిపిస్తూ ఉంటాయి ఈ ఏజ్ లో. సో ఈ పోస్ట్ మెనోపాజల్ ఫేజ్ లో మన బాడీలో హార్ట్ ని, బోన్స్ ని, మన ఓవరాల్ ఫీమేల్ ఆర్గాన్స్ ని అన్నిటిని కూడా డిస్టర్బ్ చేస్తుంది. ఇప్పుడు మనం ఈ పోస్ట్ మెనోపాజల్ ఫేజ్ ని ఎలా తెలుసుకోవాలి, ఎలాంటి పరీక్షలు ఉంటాయో తెలుసుకుందాం. మెయిన్ గా వచ్చేసి క్లినికల్ హిస్టరీ వల్లనే ఇది మనం తెలుసుకుందాం. క్లినికల్ హిస్టరీ అంటే డాక్టర్ మొత్తం డీటెయిల్స్ అడగడం జరుగుతుంది. పీరియడ్స్ ఎలా ఉన్నాయి, ఆ పీరియడ్ టైం ఏదైనా ప్రాబ్లం ఏదైనా ఉందా, పీరియడ్స్ ఆగిపోయి ఎన్ని రోజులు అయింది, ఇంతకుముందు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైనా ఉందా కూడా మొత్తం క్లియర్ గా తెలుసుకొని మాత్రమే ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ ని డయాగ్నోస్ చేస్తారు. దీంతో పాటు కొన్ని సపోర్టివ్ పరీక్షలు చేయడం జరుగుతుంది. అదేంటంటే బోన్ మినరల్ డెన్సిటీ, DEXA అంటాం ఈ టెస్ట్ ని. ఈ పరీక్ష చేయించుకోవడం వల్ల మనం ఎముకల శక్తి ఏ విధంగా ఉంది, ఎముకలు ఏమైనా పలచబడిపోయాయా అని మనం తెలుసుకోవచ్చు. దీనివల్ల ఫ్రాక్చర్స్ రాకోకుండా కూడా మనం ఎర్లీగా తెలుసుకుని జాగ్రత్తలు పాటించవచ్చు. ఇంకోటి బ్లడ్ టెస్ట్లు. ఎందుకు బ్లడ్ టెస్ట్ చేస్తారంటే ఈ బ్లడ్ టెస్ట్ లో Cholesterol levels, blood sugar levels, vitamin D levels test చేస్తారు. ఇవన్నీ టెస్ట్ చేయడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ ఏదైనా వస్తాయా, లేదంటే స్ట్రోక్ ఏదైనా వచ్చే అవకాశం ఏదైనా ఉందా, లేదా డయాబెటీస్ వచ్చే అవకాశం ఉందా అనేది మనం తెలుసుకుని దాని ప్రకారంగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా హార్మోనల్ టెస్ట్. ముఖ్యంగా ఈ మెనోపాజ్ తర్వాత హార్మోన్స్ అనేటివి డిస్టర్బెన్స్ జరుగుతాయి. అందువల్లనే వాళ్ళకి హార్మోనల్ టెస్ట్ చేస్తాం. ఈ హార్మోనల్ టెస్ట్లో వాళ్ళ ఈస్ట్రోజన్ లెవెల్స్, ఇంకా thyroid levels, progesterone hormone levels, ఇలా ఇతర హార్మోన్ లెవెల్స్ అనేటివి మొత్తం కంప్లీట్గా టెస్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల వాళ్ళకి ఏదైనా ఇంబ్యాలెన్స్ ఏదైనా ఉన్నా కూడా మనం తెలుసుకుని దాని ప్రకారంగా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్కి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటాం. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ ట్రీట్మెంట్. మనకి ఏదైనా జబ్బు జరిగినా లేదంటే ఏదైనా పెయిన్గా ఉన్నా కూడా మనం వెళ్ళే లోకల్ డాక్టర్స్ దగ్గరికి, వాళ్ళు ఏం చేస్తారు, ఆ పెయిన్కి టాబ్లెట్స్ ఇస్తారు, పెయిన్ కిల్లర్స్ యూస్ చేస్తూ ఉంటారు. ఆ పెయిన్ తగ్గిందని కామన్గా అయిపోతూ ఉంటారు. బట్ కొంతమందిలో ఏం చేస్తారంటే హార్మోనల్ టాబ్లెట్స్ కూడా అడ్వైస్ చేస్తుంటారు. దీన్ని మనం హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అంటాం. హెచ్ఆర్టీ ట్రీట్మెంట్ అంటాం. ఇది చేయడం వల్ల ఏముంటుంది, ఈ పీరియడ్స్ అయిపోయిన తర్వాత మన బాడీలో ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోతుంది కాబట్టి వాళ్ళు ఎక్స్టర్నల్ గా మన బాడీలోకి ఈస్ట్రోజన్ పంపిస్తారు. దీనివల్ల వాళ్ళకి ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. ఇంకా ఇది హార్మోనల్ ట్రీట్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి సెట్ అవ్వదు అనమాట. ఎందుకంటే కొంతమంది ఆడవాళ్ళు వాళ్ళకి రియాక్ట్ అవ్వలేకపోతుంటారు. ఇంకా ఇది ఎక్కువగా వాడడం వల్ల వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్, ఇంకా బ్రెస్ట్ క్యాన్సర్, సర్వికల్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా calcium and vitamin D supplements ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ పీరియడ్స్ అయిపోయిన తర్వాత బోన్స్ పలచబడిపోతాయి కాబట్టి విటమిన్ డి, కాల్షియం ని అడ్వైస్ చేస్తూ ఉంటారు. ఇలా కొంతమందిలో ఇలా టాబ్లెట్స్ తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళ బాడీ అనేది ఆ టాబ్లెట్స్ అబ్జర్వ్ చేసుకోలేకపోతుంది. ఇంకా లాంగ్ టర్మ్ గా ఈ టాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల కూడా వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ కామన్ గా కనిపిస్తాయి. నెక్స్ట్ వెజనల్ ఈస్ట్రోజన్ క్రీమ్స్ అంటాం. ఈ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత వెజన మొత్తం డ్రై అయిపోతుంది కాబట్టి వాళ్ళకి కొన్ని క్రీమ్స్ అడ్వైస్ చేస్తారు. ఈ క్రీమ్స్ కనుక వెజన దగ్గర పట్టించినప్పుడు వాళ్ళకి రిలాక్సింగ్ గా ఉంటుంది. అదే విధంగా మంట, దురద ఏదైనా ఉన్నా కూడా అది తగ్గుతుంది. ఇది కూడా కేవలం తాత్కాలిక రిలీఫ్ మాత్రమే ఇస్తుంది. మనం కనుక ఈ క్రీమ్స్ యూజ్ చేయడం స్టాప్ చేసినట్టయితే వెంటనే మళ్ళీ వెజన దగ్గర పగులు ఏర్పడుతూ ఉంటాయి. Next anti depression and anti anxiety medicines advice చేస్తారు. ఈ మెనోపాజ్ తర్వాత వాళ్ళకి చాలా చికాకుగా, డిప్రెషన్ గా అనిపిస్తుంటుంది కాబట్టి వాళ్ళు ఈ టాబ్లెట్స్ ని అడ్వైస్ చేస్తారు. బట్ ఇలా మనం anti depressants, anti anxiety medicines long term గా యూజ్ చేయడం వల్ల మన బాడీలో బరువు పెరగడం, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం, ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి కనిపిస్తాయి. ఈ అలోపతిక్ ట్రీట్మెంట్ అనేది కేవలం తాత్కాలిక రిలీఫ్ మాత్రమే ఇస్తుంది. ఇవన్నీ కేవలం తాత్కాలిక రిలీఫ్ మాత్రమే అందిస్తాయి. ఇలాంటి సమయంలో మనం చూసుకోవాల్సింది పర్మనెంట్ సొల్యూషన్. దానికి బెస్ట్ ఆప్షన్ వచ్చేసి హోమియోపతి. హోమియోపతి ఎలా యాక్ట్ చేస్తుందంటే మెయిన్ గా ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్. ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ బాడీ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయో కూడా వాళ్ళ ఫిజికల్ స్టేట్ ని, వాళ్ళ కాన్స్టిట్యూషన్ మొత్తం అర్థం చేసుకుని మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మనం హోమియోపతి మందులు యూజ్ చేయడం వల్ల శారీరక మార్పులైనా, మానసిక మార్పులైనా, అదే విధంగా హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కూడా మనం క్లియర్ గా క్యూర్ చేసుకోవచ్చు. ఇంకా హోమియోపతి అనేది మనకి ఏదైతే సిమ్టమ్స్ ఉంటాయి, వేడిగాలికైనా, వెజన దగ్గర డ్రై అయిపోయినా కూడా, యూరిన్ పాస్ చేసిన మంటగా అనిపించిన, హార్ట్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కూడా, బోన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, జాయింట్ పెయిన్స్ ఉన్నా కూడా వీటన్నిటి నుండి కూడా మనం కంప్లీట్ గా రిలీఫ్ పొందగలం. ఇంకా హోమియోపతి మందులు అనేటివి సేఫ్, ఎఫెక్టివ్ అండ్ టైమ్. ఎందుకంటే ఇవి న్యాచురల్ మెడిసిన్స్, ఎలాంటి హార్మోన్ టాబ్లెట్స్ ఉండవు కాబట్టి ఇది ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు.
ఇంకా ఇది ఎఫెక్టివ్గా వర్క్ అవుతాయి. మనం కనుక కరెక్ట్ టైంలో కరెక్ట్ మెడిసిన్ యూస్ చేసినట్టయితే పీరియడ్స్ అయిపోయిన తర్వాత వచ్చే కాంప్లికేషన్స్ ఏదైతే ఉంటాయో వాటన్నిటి నుంచి మనం ఎర్లీగా కూడా జాగ్రత్త పడవచ్చు. ఇంకా హోమియోపతి మందులు మనం లాంగ్ టర్మ్గా కూడా యూజ్ చేయొచ్చు. ఇది ప్రతి ఒక్కరు చిన్నవారి నుంచి పెద్దవారి వరకు అందరూ యూజ్ చేయొచ్చు. కాబట్టి homeopathy is the best option for post menopausal syndrome. ఇప్పుడు మనం పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఈ జాగ్రత్తలు పాటిస్తే మనకి ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా వచ్చేసి డైలీ వాక్ చేయడం మంచిది. కొంత దూరం అయినా కూడా డైలీగా వాక్ చేస్తూ ఉండాలి. దాంతో పాటు చిన్న చిన్న బరువులు ఎత్తడం చేస్తూ ఉండాలి. ఎందుకంటే దీనివల్ల మన బోన్స్ అనేవి బలపడుతూ ఉంటాయి. ఇంకా ఈ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఎక్కువగా కాల్షియం ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. అంటే ఆకుకూరలు, కాయగూరలు, ఇంకా పాలు, గుడ్లు ఇలాంటివి తీసుకుంటూ ఉండాలి. ఇంకా మనం ప్రతిరోజు సన్కి ఎక్స్పోజ్ అవుతూ ఉండాలి. దీనివల్ల మన బాడీలో విటమిన్ డి పుష్కలంగా ఉంటుంది. మనం హెల్తీ బాడీ వెయిట్ని మెయింటైన్ చేయాలి. ఎందుకంటే బరువు పెరిగినప్పుడు ఆ బరువు మొత్తం మన మోకాల పైన పడి ఇంకా మోకాళ్ళ నొప్పులు అయ్యేలా చేస్తుంది. దాంతోపాటు మన బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేస్తుంది. కాబట్టి హెల్తీ బాడీ వెయిట్ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇంకా డైలీ స్ట్రెస్ ఏదైనా తగ్గించుకుంటూ ఉండాలి. దాంతోపాటు కాఫీ, టీని అవాయిడ్ చేయాలి. ఆల్కహాల్, స్మోకింగ్ హ్యాబిట్స్ ఏదైనా ఉన్నా కూడా వాటిని అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే ఈ అలవాట్లు అనేటివి పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కలిగించి ఇంకా కాంప్లికేషన్స్ వచ్చేలాగా చేస్తుంది. ఇప్పుడు మనం ఈ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత సమస్యలు నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో తెలుసుకుందాం. చాలా మంది ఏదైనా పెయిన్ ఉన్నప్పుడు లోకల్ టాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళకి ఆస్టియోపోరోసిస్ వస్తుంది. ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకలు పలచబడిపోతాయి. ఇందువల్ల వాళ్ళకి చిన్నగా గాయాలు జరగాలి, లేదంటే కింద పడినా కూడా వెంటనే ఎముకలు అనేవి విరిగిపోతూ ఉంటాయి. నెక్స్ట్ ఇంకా కార్డియోవాస్కులర్ డిసీజెస్ అంటాం. కార్డియోవాస్కులర్ అంటే మన హార్ట్ ప్రాబ్లమ్స్ అంటాం. ముఖ్యంగా ఈ పీరియడ్స్ అయిపోయిన తర్వాత హార్ట్ స్ట్రోక్ అయినా లేదంటే హార్ట్ అటాక్ అయినా కామన్ గా వస్తుంటుంది. ఎందుకంటే మన బాడీలో హార్ట్ ని ప్రొటెక్ట్ చేసే ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోతుంది కాబట్టి వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా వీళ్ళలో డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కనిపిస్తాయి. అంటే తిన్న ఆహారం సరిగ్గా అరగకపోవడం, లేదంటే గ్యాస్ ఫామ్ అవడం వంటిది కనిపిస్తుంది. ఇంకా చాలా మంది ఆడవాళ్ళు మెయిన్ గా కనిపించేది డిస్పెరూనియా అంటాం. డిస్పెరూనియా అంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ గా అనిపించడం. దీనివల్ల వాళ్ళకి పార్ట్నర్స్ మధ్య కూడా విభేదాలు వస్తూ ఉంటాయి. ఇంకా దీనివల్ల వాళ్ళు డిప్రెషన్ గా ఫీల్ అవుతారు, యాంగ్జైటీగా కనిపిస్తూ ఉంటారు. ఇంకా ఈ పీరియడ్స్ అయిపోయిన తర్వాత అధికంగా బరువు పెరుగుతూ ఉంటారు. దీనివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరిగి ఎక్స్టర్నల్ గా హార్మోన్స్ తీసుకొని వాళ్ళకి ఇంకా గర్భాశయ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ అనేది కనిపిస్తుంది. దీంతో పాటు ఈ పీరియడ్స్ అయిపోయిన తర్వాత వెజనా దగ్గర మూత్రనాళం బయట మొత్తం పగుళ్ళు అనేవి ఏర్పడతాయి. దీనివల్ల వాళ్ళకి తరచుగా యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. వీటన్నిటి వల్ల వాళ్ళకి తరచుగా డిప్రెషన్ ఫీల్ అవుతారు. ఇంకా యాంగ్జైటీ అనేది వాళ్ళు కనిపిస్తుంది. కాబట్టి మనం ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ నెగ్లెక్ట్ చేయకూడదు. ఇప్పుడు మీరు పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఎలాంటి సమస్యలు ఉంటాయో తెలుసుకున్నారు. మీరు కనుక ఈ సమస్యలతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. ఎందుకంటే ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో బెస్ట్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ని అందించగలుగుతాము. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ మీరు యూజ్ చేసుకుని మీ రిపోర్ట్స్ని మాకు షేర్ చేయగలరు. ఇంక ఇతర రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇంకా మీకు ఫిడికస్ గురించి ఏదైనా డౌట్స్ ఏదైనా ఉన్నట్టయితే ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ హోమియోపతి సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ పీరియడ్స్ అయిపోయిన తర్వాత వచ్చే సమస్యల్లో ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే వాళ్ళ కండిషన్ గురించి మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి ఒక్కరికి ప్రాపర్గా టైం, అదేవిధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option. ఇప్పుడు మనం ఈ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఎలాంటి సమస్యలు ఏర్పడతాయి, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంటుంది, ఇంకా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో క్లియర్గా తెలుసుకుందాం. మీకు ఇంకా దీని గురించి డౌట్స్ ఏదైనా ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ, లేదంటే మీరు కానీ సమస్యతో బాధపడుతున్నట్టయితే contact Fidicus Homeopathy. Thanks for watching.
Fidicus Homeopathy.